నీకు ఆనందం ఇచ్చే అంశాలు ఏంటి ఈరోజు? ఇతరులు బాధించడం ఆనందమా? ఫరో కూడా అలాంటి ఆనందమే ఉన్నదే. ఇశ్రాయేలు ప్రజలు బాధించండి, వారికి కావలసినవి ఏవి కూడా ఇవ్వద్దు, కానీ లెక్క మాత్రం చూపించాలి. వాళ్ళు ఆ ఇటుకలు తయారు చేయడంలో గడ్డి తెచ్చుకుంటారో లేదా మరొకటి మరొకటి తెచ్చుకుంటారో ఆ ప్రయాసంతా పడి నాకు కావాల్సిన లెక్క మాత్రం రావాల్సిందే. పైశాచికంగా ఇశ్రాయేలు ప్రజలను అణగదొరకడంలో ఆనందం పొందాడు. చంపేయండి మొత్తం ఇశ్రాయేలు కుటుంబాల్లో ఉన్న మగపిల్లలందరినీ, మగపిల్లలు పుడితే చంపేసేయండి అని ఆజ్ఞ జారీ చేశాడు. బహుశా నేను అనుకుంటాను ఆ బాధ యొక్క విలువ ఎప్పుడు తెలిసి ఉంటుందో తెలుసా? మరణదూత ఐగుప్తులోనికి వచ్చినప్పుడు తొలుచూలు పిల్లలు చనిపోయినప్పుడు ఫరో ఇంట్లో కూడా దుఃఖం వచ్చిందట. అప్పుడు బాధపడి ఉంటాడు. అరే, తన ఇంటిలో ఆ బిడ్డ చనిపోయినప్పుడు, తన ఇంటిలో తన జ్యేష్ఠ కుమారుడు చనిపోయినప్పుడు ఆ కలిగిన బాధ అప్పుడు గుర్తొచ్చి ఉంటుంది. అయ్యో, పూర్వదినాల్లో ఆ కుటుంబంలోంచే కదా ఇశ్రాయేలు ప్రజల్లో చిన్న బిడ్డల్ని చంపేమని ఆజ్ఞ వచ్చింది. పిల్లవాడు పుట్టగానే మగపిల్లవాడైతే చంపేస్తుంటే, అయ్యా నవమాసాలు మోసానండి, నా కుమారుని చంపకండి బతిమల తల్లుల యొక్క వేదన, ఆ దుఃఖము ఒకరోజు అర్థమైంది ఫరోకే. అన్ని రోజులు నువ్వు అనుకుంటున్నావు, అన్నిసార్లు నీదే పై చేయి అనుకుంటున్నావు. జాగ్రత్త సుమా, లేఖనం సెలవిస్తా ఉంది, మనుష్యుడు ఏది విత్తునో చెప్పండి అదేం చేస్తాడు? ఒక రోజున కోసేస్తాడో. అది ఎప్పుడు దృష్టిలో పెట్టుకోండి, అది ఎప్పుడు మనసులో పెట్టుకోండి. ఈరోజు నోరు ఉంది కదా అని చెప్పి కేకలేసేయడం, అవకాశాలు ఉన్నాయి కదా అని చెప్పి దౌర్జన్యం చేసేయడం, అధికారం ఉంది కదా అని చెప్పి అనేక మంది అణగదొక్కేయడం, ఇలాంటివి చేస్తుంటే ఒక రోజున తారుమారవుతే పరిస్థితుల్లో ఇబ్బందులు పడతావు, ఏడుస్తావు, దుఃఖపడతావు.